అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. చైత్రమాస శుక్లపక్ష పౌర్ణమి తిథి ఏదైతే ఉందో దీన్ని చైత్ర పౌర్ణమి, మదన పౌర్ణమి అని మనకి శాస్త్రాలు తెలియజేశాయి. అయితే విశేషం ఈసారి చైత్రమాస శుక్లపక్ష పౌర్ణమి తిథి మంగళవారం రావడం. మనకి చైత్ర పౌర్ణమి హనుమత్ జయంతిగా కూడా చెప్పబడింది. విశేషంగా ఉత్తర భారతంలో, అందులోనూ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో చైత్ర పౌర్ణమి రోజు హనుమంతుని యొక్క జననం జరిగినట్టుగా హనుమత్ జయంతి జరుపుకునేటువంటి సందర్భం ఉంది. హనుమత్ జయంతికి సంబంధించి మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని నియమాలు జయంతిపరమైనటువంటి విషయాల్లో ఉన్నాయి. తమిళనాడు మరియు కేరళ ప్రాంతాల్లో వైశాఖ త్రయోదశి సమయంలో చాలా ప్రాంతాల్లో హనుమత్ జయంతి చేసుకునేటువంటి విధంగా ఉండడం, కొన్ని ప్రాంతాల్లో వైశాఖ పౌర్ణమి రోజు హనుమత్ జయంతి చేసుకోవడం ఉండడం. అయితే ఉత్తర భారతం మొత్తం కూడా చైత్ర పౌర్ణమి హనుమత్ జయంతిగా జరుపుకోవడం, అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ప్రాంతాల్లో చైత్ర పౌర్ణమినే హనుమత్ జయంతిగా జరుపుకోవడం విశేషం. ఇక తమిళనాడులో కొన్ని ప్రాంతాలలో ధనుర్మాసంలో హనుమత్ జయంతిని జరుపుకోవడం కూడా ప్రాధాన్యతగా ఉన్నది. ఏది ఎలా ఉన్నప్పటికీ చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా చైత్ర పౌర్ణమి ఈరోజు ఈసారి మంగళవారం రావడం ఇది చాలా విశేషం. హనుమత్ జయంతి మంగళవారం లేదా శనివారం వస్తే అది చాలా అరుదుగా వస్తుంది. అలా కలిసి రావడం వల్ల చాలా విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనం చూడాలి. మంగళవారం రోజు చైత్ర పౌర్ణమి రోజు విశేషంగా హనుమంతుడిని ఎవరైతే పూజిస్తారో వారికి ఉన్నటువంటి గ్రహ బాధలు తొలగుతాయి. ఆంజనేయ స్వామిని పూజించడం చేత కుజదోష నివృత్తి అవుతుందని, శని బాధలు తొలగుతాయని కూడా జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. అలాంటి చైత్రమాస శుక్లపక్ష పౌర్ణమి మంగళవారం 23వ తారీఖు రావడం, ఈరోజు హనుమంతుడిని విశేషంగా పూజించినటువంటి వారికి, ఆరాధించినటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, హనుమత్ జయంతి రోజు ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజించి శ్రీరామనామ స్మరణం చేస్తూ రామాయణ పారాయణ వంటివి చేయడం, హనుమాన్ చాలీసా వంటివి చదువుకోవడం చేత వారికి మరింత శుభ ఫలితాలు కలుగుతాయని, గ్రహ బాధలు తొలగడానికి హనుమంతుని ఆరాధించడం చాలా ఉత్తమమైనటువంటి విషయం అని తెలియజేస్తున్నాను. ఇంకా ఈ చైత్ర పౌర్ణమి నుండి వైశాఖ పౌర్ణమి వరకు కూడా నెల రోజుల పాటు ఆంజనేయ దీక్షలు వంటివి చేయడం, హనుమత్ దీక్షలు వంటివి చేస్తారు. ఈ నెల రోజులు విశేషంగా ఉపవాసం వంటివి చేయడం, చాలా భక్తి శ్రద్ధలతో నియమాలతో ఆ దీక్షని పాటించడం విశేషం. చైత్ర పౌర్ణమి రోజు కనుక ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుని కనీసం ఆ రోజు చాలా ఉపవాసం వంటివి చేసి ఆంజనేయ స్వామిని, శ్రీరామచంద్రమూర్తిని, రాముల వారిని పూజించినట్లయితే, అలాగే ఈ చైత్ర పౌర్ణమి రోజు ఒంటిమిట్టలో జరిగేటువంటి రాముల వారి యొక్క కళ్యాణం కావచ్చు, రాముల వారి యొక్క సేవ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు దర్శించుకున్నట్లయితే విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందని తెలియజేస్తూ, మంగళవారం పౌర్ణమి కలిసి రావడం చేత ఈ చైత్ర పౌర్ణమి చాలా విశేషమైనదిగా తెలియజేస్తూ అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.